జూన్ 1వ తేదీ నుంచి ఇక రేషన్ వాహనం అయితే ఇంటింటికి రాదు. రేషన్కి సంబంధించి బియ్యం తీసుకోవాలన్నా ఏం తీసుకోవాలన్నా రేషన్ సరుకుల కోసం మళ్ళీ పాత రోజులు ఎలాగైతే అప్పట్లో రేషన్ షాపులకు వెళ్ళేవారు అలాగే డీలర్ దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేసుకోవాల్సిందే. ఈ వాహనాలను అయితే మాత్రం పూర్తిగా స్టాప్ చేయబోతున్నారు, ఇక ఆపేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ దీనివల్ల ప్రధానంగా ఏంటి లాభం ప్రజలకి, ఏంటి నష్టం అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే ప్రభుత్వానికి లాభమా నష్టం అనేది కూడా ఒక చర్చ ఉంటుంది. కానీ దానికంటే ముందు ప్రజల ప్రయోజనాల కోసం పెట్టినాయి కదా ఇవన్నీ. ఒక రేషన్ పెట్టినా, రేషన్ డోర్ డెలివరీ పెట్టినా ఏదైనా ప్రజల సౌకర్యార్థమే. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 32 రూపాయలకి ఎంతో బియ్యం కొని వాటిని తక్కువ రేటుకి ఇస్తుంది. అయితే దాదాపుగా అంతకే రూపాయికి ఎంతకి ఇస్తుంది. అయితే దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంత ఖర్చు భరిస్తుంది? వాటిని ప్రజలకు చేరువ చేయడానికి ఒక వాహనం పెట్టి అందులో ఇద్దరు ముగ్గురు సిబ్బందిని పెట్టి జగన్మోహన్ రెడ్డి డోర్ డెలివరీ అంటే మీరు ఇక్కడ దాకా వచ్చి ఇబ్బంది పడద్దు, ఎండల్లో వానల్లో వాహనమే మేము ఇంటికి పంపిస్తామని చెప్పి ఆయన ఏదో ఒక కొత్త సంస్కరణ తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని పూర్తిగా పక్కన పెట్టే ఆలోచన. రెండోది ప్రధానంగా చెప్తున్నది ఏంటి, రేషన్ అక్రమ రవాణా, బియ్యం అక్రమ రవాణాని ఆపేయాలి అంటే ఖచ్చితంగా ఈ వెహికల్స్ ఆపేయాలి అనేది. ఇంతకుముందు ఈ రేషన్ వెహికల్స్ లేకముందు కూడా ఎంతమంది చూడలేదు పేపర్లోను టీవీల్లోనూ లారీల్లో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టుకున్న పౌర సరఫరాల అధికారులు అని ఎంతమందిని ఎన్ని లారీలను పట్టుకోలేదు అప్పట్లో. ఆ రేషన్ బియ్యం తరలిస్తున్న ఎన్ని సీజ్ చేయలేదు లారీలని అప్పట్లో. అప్పుడు ఏమన్నా ఆగిందా తరలింపు అనేది? కానీ ఇప్పుడు ఈ ఎండియు వాహనాల్ని ఆపేసినంత మాత్రాన అది ఆగుతుందా? కానీ ఆగాలి ఖచ్చితంగా. నిర్ణయం అయితే మంచిదే, ఆగాలి. దీనివల్ల ఇది ఆపితే అది ఆగుతుంది అనే ఆలోచన కరెక్టే. కానీ ఆగుతుందా లేదా అనేది ఇక్కడ కీలకం. ఆగితే ఓకే, హ్యాపీ. అందరూ కనుక మేము బియ్యం తీసుకున్నట్టు వండుకొని తింటాం, ఎవరికి ఇవ్వం, మేము అమ్ముకోము అని ప్రజలు చెప్తే ఇక ముందు బియ్యం బయటికే వెళ్ళవు. ఎందుకంటే ఎవరికి వాళ్ళ కార్డుల్లో వాళ్ళు తీసేసుకుంటే వాళ్ళే వండుకు తింటే బయటికి వెళ్ళవు. కానీ అందరూ తింటున్నారా? తినకపోవడం వల్ల కదా. ఒక వాహనం మొన్నటి వరకు ఒక వాహనం వచ్చిందంటే బియ్యం ఇచ్చుకుంటూ వెళ్ళిందంటే కాసేపటికి వెనకాల ఇంకో వాహనం వచ్చి అమ్మేసే వాళ్ళ దగ్గర వాళ్ళకి 10 రూపాయలకు 15 రూపాయలకు కొనుక్కు వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అది ఆ వెహికల్ వెనకాల వచ్చే వెహికల్ని ఆపగలుగుతారేమో అంతే. వీళ్ళు అమ్ముకోవాలనుకుంటే ఎలాగైనా అమ్ముకుంటారు, నో డౌట్ అందులో. కాకపోతే ఇక్కడ అలాగని వీళ్ళ తినే బియ్యం ఇస్తుందా ప్రభుత్వం అంటే దాని గురించి మాట్లాడరు. ఏది ఏమైనా డోర్ డెలివరీ సర్వీస్ అయితే ఆగిపోతుంది జూన్ 1వ తేదీ నుంచి. అది ప్రజలకు ఓకేనా, హ్యాపీ అయినా కాదనేది ఇంకా నెక్స్ట్ ఎన్నికల్లో.